Hi friends, welcome to Leena talks. ఈరోజు చూసారు కదా, స్టార్ ఫ్రూట్ అండి. దీంతో పికిల్ చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవైతే చూసారు కదా, ఇట్లా ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. దీనిలో ఉప్పులో యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆవు పిండి కొంచెం యాడ్ చేస్తున్నాం, మెంతి పిండి కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చిటికెడు పసుపు చూసారు కదా, ఆవు పిండి, మెంతి పిండి, చిటికెడు పసుపు కూడా యాడ్ చేసాం. గల్లుప్పు వేసాము. కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
100 గ్రాములు.
100 గ్రాములు కారం దాకా, 100 గ్రాముల వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఆవు పిండి, మెంతి పిండి కూడా వేసుకుంటే చలవంట ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువ వేసుకుంటే గ్రేవ్ వస్తుందంట ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ కూడా యాడ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్.
ఆయిల్ 150.
2 కాయలకి ఇంచుమించుగా 150 గ్రాముల దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం నిలవ కూడా ఉంటుంది పచ్చడి.
కలిపి
ఫ్రెండ్స్ చూసారు కదా, అన్నీ ఉంటే చాలా ఈజీగా పచ్చడి కలిపేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొంచెం మనం టేస్ట్ కారం ఎక్కువ కావాలంటే కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కూడా సరిపడినంత చూసుకుని యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఇలా ఉంచేసేసి ఒక 1 డే తర్వాత మళ్ళీ దీన్ని ఒకసారి కలిపెట్టుకోవాలండి. చూసారు కదా, సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఫ్రూట్ అయితే చాలా పుల్లగా ఉంది కాబట్టి ఇంకా పచ్చడికి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Bye friends.